rashmika విజయ్ల రొమాంటిక్ ట్రిప్ లీక్ అయిన ఫొటోస్. ఇప్పటికే rashmika విజయ్ల ఎంగేజ్మెంట్ అయింది. పెళ్లి కూడా ఉదయ్పూర్ లో ఫిబ్రవరి 26 న గ్రాండ్ గా డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేశారని చాలా వార్తలు వినిపిస్తున్నాయి. అందుకనే బ్యాచులర్ ట్రిప్ కి అటు rashmika ఇటు vijaydevarakonda ఇద్దరు వేరువేరుగా రోమ్ కి బయలుదేరారు. tollywood మోస్ట్ టాక్డ్ కపుల్ గా vijaydevarakonda rashmikamandanna 2026 కొత్త ఏడాది వేడుకలను ఇటాలీలోని రోమ్ నగరాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ వెకేషన్ కి సంబంధించిన ఫొటోస్ ని కూడా vijay తన సోషల్ మీడియాలో షేర్ చేయగా ఇటు rashmika కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇద్దరు వేర్వేరుగా ఫొటోస్ షేర్ చేస్తున్నప్పటికీ ఎక్కడో చోట దొరికిపోతూనే ఉన్నారు. అందులో ఒక రొమాంటిక్ పిక్ ఇంటర్నెట్ ని షేక్ చేస్తుందనే చెప్పాలి. vijay వెనుకన నిలబడి ఉన్న rashmika అతన్ని గట్టిగా హత్తుకొని ఫోటోని చూసి అభిమానులైతే ఫిదా అవుతున్నారు. Happy new year my darling loves అంటూ అందరూ కలిసి గొప్ప జ్ఞాపకాల్ని పోగు చేసుకుందామంటూ vijay తన పోస్ట్ లో ఎమోషనల్ నోట్ ని షేర్ చేశారు. ఈ ఫోటోలలో vijay rashmika ఐకాన్ స్మారక చిహ్నాల ముందు స్టైలిష్ గా కనిపిస్తుండగా rashmika వెనుక నుంచి ఇస్తున్న హగ్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పాలి. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్స్ మూవీస్ తర్వాత ఈ జంట డేటింగ్ లో ఉన్నట్లు చాలా వార్తలు వినిపించాయి. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ అక్టోబర్ 25 న రహస్యంగా ఎంగేజ్మెంట్ చేసుకుంది. తాజాగా అందుతున్న వార్తల ప్రకారం vijay rashmikaలు వచ్చే ఫిబ్రవరి 26 న రాజస్థాన్ లోని ఉదయ్పూర్ లో గ్రాండ్ గా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు. అందుకనే న్యూ ఇయర్ వెకేషన్ కి బ్యాచిలర్ పార్టీస్ అంటూ ఇద్దరు వేరువేరుగా బయలుదేరారు. అయితే ఈ బ్యాచిలర్ పార్టీని వీరు మరింత ప్రత్యేకంగా జరుపుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మిమ్మల్ని వివాహ బట్టలు చూడాలి అంటూ వెయిట్ చేయలేకపోతున్నామంటూ అటు అభిమానులు అయితే సోషల్ మీడియాలో కామెంట్స్ తో చాలా viral చేస్తూ ఉన్నారు. ఇక స్వయంగా vijay rashmikaలు మ్యారేజ్ చేసుకుని ఫొటోస్ షేర్ చేసే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.